రాజ్యాంగం అయిపోయింది. అయిపోయిన తర్వాత మంత్రిగా ఉన్నారు. మంత్రిలో వివక్ష బట్టి ఆయన బయటకు వచ్చారు. రావడానికి ప్రధాన కారణం ఏంటి? ఆనాడు తూర్పు దేశం విడిపోయిన తర్వాత తూర్పు పాకిస్తాన్లో అంటే ఇవాళ బాంగ్లాదేశ్ లో హిందువుల మీద దాడులు జరుగుతుంటే దాన్ని నియంత్రించలేకపోయాడు. ఒక రకంగా ప్రోత్సహించాడు మత మత సంతుష్టి రాజకీయాలు చేయడం కోసం అనే ఉద్దేశంతో. అదొక ప్రధాన కారణంగా బయటికి రావడానికి, రాజీనామా చేయడానికి ప్రధాన కారణంగా చెప్పారు. రెండోది ఆర్టికల్ త్రీ సెవెంటీలో ఆర్టికల్ త్రీ సెవెంటీ అనేది ట్రాన్సిట్ లా మాత్రమే, యాక్ట్ మాత్రమే కొన్నాళ్ళ క్రితం తెచ్చింది. దాన్ని మళ్ళా పునరుద్ధ మళ్ళీ రద్దు చేయాల్సిన అవసరం ఉంది, చేయలేదనే విషయంలో. మూడోది, విదేశాంగ నీతి సరిగా లేదు. ఇటువంటి విదేశాంగ నీతితో మనం అభివృద్ధి సాధించలేము కాబట్టి ఇతర దేశాలతో సత్సంబంధాలు లేకుండా, దౌత్యమైన సంబంధాలు నెరపకుండా మనం దేశం ముందుకు వెళ్ళడానికి, ఆర్థిక ప్రగతి సాధించడానికి అవకాశం లేదు కాబట్టి అదొక కారణంగా చూపించి ఆయన బయటకు వచ్చాడు. ఆయన బయటకు వచ్చినప్పుడు చాలా ప్రధాన నాయకులంతా చెప్పారు నెహ్రూ గారికి, అయ్యా అంబేద్కర్ లాంటి వ్యక్తి రాజీనామా చేసి బయటికి వెళ్ళిపోతే మనకు నష్టం జరుగుతుంది, ఇంత తెలివైన వాడు మన మంత్రిత్వ శాఖలో ఉంటే బాగుంటుంది, మంత్రివర్గంలో ఉంటుంది బాగుంటుంది అంటే ఒక వ్యక్తి పోవడం వల్ల ఒక వ్యక్తి పోవడం వల్ల ఈ దేశానికి మంత్రివర్గానికి వచ్చిన నష్టం లేదు, పోతే పొమ్మని చెప్పి నెహ్రూ గారు చెప్పారు. ఇప్పుడు చెప్పండి, ఎవరు అగౌరవపరిచారు? ఆనాడు ఆయన్ని మళ్లీ కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీలకు రావడానికి కారణమైంది హిందూ మహాసభకు సంబంధించిన నాయకుడు. కానీ అదే కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీకి రాకుండా అడుగు పెట్టకుండా చేయాలని ప్రయత్నం చేసింది నెహ్రూ. ఇవాళ ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పారు, మేము చాలా గౌరవించాము, గౌరవించాం, కానీ ఇవాళ బీజేపీ నాయకులు గౌరవించట్లేదు అని.